Hi students and parents, welcome back to my channel. BSc nursing convener quota అడ్మిషన్లు కూడా వచ్చేసినాయి. ఎవరైతే ఎంబీబీఎస్ సీటు రావట్లేదు, మీకు ఎంబీబీఎస్ సీటు వస్తుందా రాలేదని ఇప్పుడే తెలిసిపోతుందమ్మా. దానికి అదేమి పెద్ద లాటరీ సిస్టమ్ ఏం కాదు. కొంతమందికి మార్క్స్ 200 మార్క్స్, 250 మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఎంబీబీఎస్ సీటు వచ్చే అవకాశం లేదు. మరి ఓసీ పిల్లలు 400 మార్కులు పైన వాళ్ళకి మరి వాళ్ళు కొద్దిగా మరి బీడిఎస్ కూడా వస్తుంది. కానీ మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 350 మార్కులకి కట్ ఆఫ్ అయిపోతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 350, 400 పైన, గ్రేటర్ దాన్ 350, గ్రేటర్ దాన్ 400, 450 పైన ఉన్న వాళ్ళకి మాత్రమే ఎంబీబీఎస్ సీటు వచ్చే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఎంబీబీఎస్ సీటు రాలేదని మళ్ళీ లాంగ్ టర్మ్, ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్ 3 లాంగ్ టర్మ్లు అయిపోయి ఉంటాయి, మరి 2 లాంగ్ టర్మ్లు మరి ఆల్రెడీ కొంత మరి బీఎస్సీ నర్సింగ్ కోటాని మరి తెలంగాణ వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఈఏపీ సెట్ మీద ఇస్తున్నారమ్మ. కొంచెం చూద్దాం దీనికి సంబంధించిన అప్డేట్. కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయము 2025 విద్యా సంవత్సరం బీఎస్సీ నర్సింగ్ 4 ఇయర్ డిగ్రీ కోర్సులు కన్వీనర్ కోటా కింద ప్రవేశాల కోసం ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానించింది. టీజీఎఫ్స్ ఇది కూడా డిగ్రీ లాంటిది. This is nothing but degree. MBBS is degree, nursing also degree. ఇది చాలా చాలా మంది తక్కువగా అంచనా వేస్తారు. నర్సింగ్ అనేది చాలా మంచి సబ్జెక్ట్. అది క్వాలిఫై అయిన విద్యార్థులు ప్రభుత్వ, ప్రైవేటు నర్సింగ్ కళాశాలలో సీట్ల కోసం దరఖాస్తు చేసేందుకు అవకాశం కల్పించింది. మంగళవారం నేడు ఉదయం 9 గంటల నుంచి మరి ఈరోజు మంగళవారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. అర్హతలు భారతీయ పౌరుడు ఉండాలి, తెలంగాణలో 4 ఏళ్ళు చదివి ఉండాలి, తెలంగాణలో 9వ తరగతి, 10వ తరగతి, intermediate first year, intermediate second year ఉండాలి, ఇంటర్మీడియట్ బయాలజీ బైపీసీ ఉండాలమ్మా, గుర్తుపెట్టుకోండి. తర్వాత శాతం మార్కులు సాధించి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి మరి 40%, tgeapcet 2025లో అర్హ మరి క్వాలిఫై అయ్యి ఉండాలి. tgeapcet 2025లో సాధించాలి. 2025 31 నాటికి 17 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. గరిష్ట వయసుకు పరిమితి లేదు. ఈఏపీ సెట్ కట్ ఆఫ్ మార్కులు 50 పర్సెంటైలు, 40,000 లోపు ర్యాంక్ వాళ్ళు ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అయితే 48 వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 48 ర్యాంక్ వచ్చిన పర్లేదు. మరి 45 పర్సెంటైలు, 44 ర్యాంకు లోపు ఓసీ విద్యార్థులకు 2500, ఎస్సీ విద్యార్థులకు 2000 ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీరు వీళ్ళు మరి అప్లై చేసుకోండి, దరఖాస్తు చేసుకోండి. అంటే దరఖాస్తు చేసుకునే టైం ఏంటంటే మనకి 30వ తారీఖుని మరి ఈ రోజు నుంచి, ఈరోజు 16 నుంచి 30 వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి 18 వరకు అది ఇచ్చారు కదా టైము. ఎంబీబీఎస్ సీటు రాలేదా మరి వీళ్ళు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు మరి బీఎస్సీ నర్సింగ్ కూడా మంచిదే. కొంతమంది స్టూడెంట్స్ మరి ఎంబీబీఎస్ అనవసరంగా తక్కువగా అంచనా వేస్తారు కానీ బీఎస్సీ ఇది కూడా మంచిదే. మనం ఇష్టపడితే ప్రతి ఒక్కటి కూడా మంచిగానే ఉంటుంది. నాకు అది రావాలి, నాకు అదే కావాలంటే మరి మన కాంపిటీషన్ తెలుసు కదా. మన ఆల్ ఇండియా లెవెల్లో ఎంబీబీఎస్ సీట్లు 1,20,000 ఉంటాయి. మనకి ఇక్కడ మా మ్యాక్సిమం చూస్తే 5,000 సీట్లు ఉన్నాయి, 5,600 ఎంతో సీట్లు ఉన్నాయి ఫ్రీ సీట్స్. అంతకుముందు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ కంపేర్ చేసినప్పుడు తెలంగాణలో ఇంకా బెటరు, 5,000 ఉండి. మరి అయినా కానీ కొంతమంది స్టూడెంట్స్కి రావటంలా. అలాంటి స్టూడెంట్స్ ఇది కూడా అప్లై చేసుకోండి, దీన్ని కూడా అప్లై చేసుకోండి. All the best student, thank you, bye.